హలో అండి, welcome to my channel. First of all thank you so much అండి for the one K subscribers. నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతాయని. సో టుడే నేను ఒక మీకు ఒక విష- ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే, నేను నిన్న ntr stadiumలో జరుగుతున్న ఆధ్యాత్మిక భక్తి ఈవెంట్కి వెళ్ళానండి. bhakti tv కోటి దీపోత్సవము. ఈ ఈవెంట్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందని జరగబట్టి, ఇది ఫోర్టీన్త్ ఇయర్. ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి టీవీలోనే చూస్తుంటాను ఈ bhakti tvలో వచ్చే ఈ ఈవెంట్స్, కోటి దీపోత్సవం అని. ఒకసారి ట్రై చేశాను, హైదరాబాద్కి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా, సో ఒకసారి మనం ఇక్కడే ఉన్నాము, అందుబాటులోనే ఉన్నాము, మనము వెళ్ళడానికి అవకాశం ఉంది, సో ఒకసారి వెళ్దాము అనేసి అనుకున్నాను. సో అక్కడికి వెళ్ళడానికి ఏమేమి కావాలి, ఎక్కడ ntr stadium అంటే, అక్కడికి వెళ్ళాల్సిన ఏమైనా ఎంట్రీ ఫీజు ఉంటుందా అనేసి కావాల్సిన వివరాలన్నీ తెలుసుకున్నానండి. నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటే ఆ అమ్మాయి చెప్పింది నాకు. వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళే అనమాట. వాళ్ళు త్రీ ఇయర్స్ అవు త్రీ ఇయర్స్ నుంచి వెళ్తున్నారంట. వాళ్ళు చెప్పారని నాకు, ఈ భక్తి కోటి దీపోత్సవానికి, bhakti tv వాళ్ళు జరుపుతున్న కోటి దీపోత్సవానికి ఎటువంటి ఫీజు అవసరం లేదు. జస్ట్ అక్కడికి మనం వెళ్ళామంటే దీపము, నూనె, వత్తులు, ఈవెన్ మ్యాచ్ బాక్స్ కూడా మనం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. అన్నీ bhakti tv వాళ్ళే ఇస్తారండి. మనం ఎటువంటి సామాగ్రి తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ అక్కడికి వెళ్ళి కూర్చుంటే చాలు, అక్కడ జరిగే ఈవెంట్స్ అన్నిటిని మనం చూడొచ్చు. మేము నిన్న వెళ్ళామండి. నిన్న సంకష్ట అరగ చతుర్థి అండి. అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే నాలుగవ రోజు సంకష్టహర చతుర్థి అని జరుపుకుంటామండి. కాబట్టి నిన్న సంకష్టహర గణపతి, శ్రీ శ్వేతాంబర గణపతి అని అక్కడ ఆ వినాయకునికి అన్ని నైవేద్యాలు, ధూప దీప నైవేద్యాలు అన్నీ చేశారండి. మీరు చూడొచ్చు ఇక్కడ వీడియోలో. ఆ శ్వేతాంబర గణపతికి అభిషేకాలు, అర్చనలు. ఫస్ట్ గణపతిని పూజిస్తాం కదండి, ఫస్ట్ గణపతికే గణపతి ప్రార్థనతో స్టార్ట్ చేశారండి, గణపతి యొక్క అభిషేకాలతో. మీరు చూస్తున్నారు కదండి అక్కడ వైట్ కలర్లో ఆయన శ్వేతాంబర గణపతి అని కాజాపేట నుంచి వచ్చారంటండి స్వామివారు. సో ఆ స్వామిగా అక్కడి నుంచి అక్కడి యొక్క పండితులే వచ్చి ఆ స్వామికి అభిషేకాలు, పూజలు అన్నీ చేశారు. తర్వాత ఒక ప్రసంగం చెప్పారండి.
ఆయన యొక్క ఏమేమి చెప్పారు అనేవి మీరు కూడా వినండి.
దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో విభూతి గడ్డలు ఉంటాయి, దాన్ని పెట్టుకుంటే అంతకన్నా ఫలితం. ఇంకా గొప్ప ఫలితం రావాలి అని అంటే దేవుడికే విభూతిని సమర్పించిన ఆ విభూతిని కనుక పెట్టుకున్నట్టయితే మనలో ఉండేటువంటి సమస్తమైన దోషాలు పోతాయి. ఇంట్లో పెట్టుకునేదేమోనో ఆరోగ్యం, గుళ్ళో పెట్టుకునేదేమో ఐశ్వర్యం. దేవుడికి అర్పించిన విభూతిని మనం పెట్టుకుంటే అది మోక్షము అని మూడు రకాలు. ఇంట్లో పెట్టుకుంటే ఆరోగ్యం, గుళ్ళోది పెట్టుకుంటే ధనము, దేవుడికే పూజ చేసి పెట్టుకున్నది ఉన్నట్టయితే దాని వలన మోక్షము అనేటువంటి మూడు మాటలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కార్తీక మాసం లోపల తప్పనిసరిగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మర్చిపోకుండా తెల్లారే లేవండి, స్నానం చేయండి, ఓం నమః శివాయ అంటూ చిన్న విభూతిని పెట్టుకోండి. మీకు దగ్గర ఉండే శివాలయాలకు వెళ్ళండి, అక్కడ ఉన్న ఆ విభూతిని పెట్టుకోండి. ఒకవేళ దేవుడికి గనక విభూతి అభిషేకం చేసినట్టయితే ఆ బ్రాహ్మణులు అడిగి ఏమన్నా ఆ విభూతి కాస్తంత ఇవ్వండి అని మీ నుదుటిన పెట్టుకోండి. మీరు తమిళనాడులో దేవాలయాలు చూసే ఉంటారు. అక్కడ శివాలయాలకు వెళ్తే అక్కడ ప్రసాదం ఏం పెట్టరు. మనకి సెటారు పెట్టి మనం చేయి పెడితే దోసిలి అందులో కాస్త విభూతి వేస్తారు. అరుణాచలం కానీ కంచి కానీ ఇలా గొప్ప గొప్ప క్షేత్రాల్లో విభూతికి అటువంటి మహత్తరమైనటువంటి శక్తి ఉన్నది. కాబట్టి భక్తులైన వాళ్ళందరూ స్త్రీ పురుష అనే విచక్షణ లేకుండా ఈ కార్తీక మాసంలో గనక ఎవరైతే నుదుటున పరమేశ్వరునికి ప్రీతిగా విభూతి కనుక పెట్టుకున్నట్లయితే వారికి సకలమైన సంపదలు కలుగుతాయి. ఇందాక నేను చెప్పానే అభిషేకం, ఆ అభిషేకంలో ఇంకో రహస్యం ఏమిటంటే బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ఇరువురిలో ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని అనుకుంటున్నారు. విష్ణుమూర్తి ఏమంటున్నాడంటే, నాయనా బ్రహ్మ, అసలు నిన్ను పుట్టించిన వాడే నేను, మీ నాన్నని, నేను మీ తండ్రిని. నా యొక్క బొడ్డులో ఉండేటువంటి పద్మంలోంచి నువ్వు పుట్టావు కాబట్టి నువ్వు నా కొడుకువి. నిన్ను పుట్టించిన వాడిని కాబట్టి తండ్రిగా నాదే గొప్ప అన్నాడు. బ్రహ్మదేవుడు చాచా అట్లా అనకూడదండి మీ నాన్నగారు, మీరు మీరు నన్ను పుట్టించారు కరెక్టే, కానీ ఈ భూమి, ఈ లోకాలు, ఈ మానవులు వీళ్ళందరినీ ఎవరు పుట్టించారు? ఒక్కొక్క వ్యక్తి ఇంతకాలం బతకాలి, వీడు పదేళ్ళు, వీడు వందేళ్ళు, వీడు డెబ్బై ఏళ్ళు, వీడికి ఇన్ని ఇన్ని రోగాలు రావాలి, ఇంత సంపద రావాలి, ఇన్ని కష్టాలు రావాలి, ఇన్ని సుఖాలు రావాలి అని ఎవరు రాసింది? నేనేగా. బ్రహ్మరాత అని మనం నుదుటి మీద అంటారు తప్ప విష్ణు రాత అంటారా ఎవరైనా? శివుడు రాత అంటారా? పార్వతీ రాత అంటారా? అనరుగా ఎవరు? బ్రహ్మరాత అని నన్నే అంటారు. కాబట్టి నాన్న నేను మీకన్నా గొప్ప అన్నారు. తండ్రి కొడుకుడు కొట్టుకోవటం అనేది ఈ కలియుగంలో కాదు, పాతకాలం నుంచే ఉంది. తండ్రి మాట వినకపోవటం. రాములు వారు దశరథుడి మాట మాట విన్నాడు.
ఎప్పుడు? త్రేతాయుగంలో పితృవాక్య పాలన. ఇప్పుడు కలియుగం వచ్చేసింది, మన పిల్లలు మన మాట వినట్లా. ఇప్పుడు పుత్రవాక్య పాలన వచ్చింది కొత్తగా. చచ్చినట్టుగా మీ పిల్లలు చెప్పుగా మీరు వినాల్సిందే. త్రేతాయుగం ద్వాపరయుగం మారిపోయింది, కలియుగం వచ్చింది. కాబట్టి తండ్రి మాటను ధిక్కరించడం అనేటువంటి మాట అదిగో అప్పుడే విష్ణుమూర్తికి బ్రహ్మదేవుడికి తగాదా వచ్చి ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప, వారి మధ్యన అగ్ని జ్వాలా రూపంలో పరమేశ్వరుడు లింగాకారంగా ఉద్భవిస్తే దాని యొక్క కింద భాగం కనుక్కోవటానికి శ్రీమన్నారాయణుడు వరహావతారాన్ని ధరించి కిందకి వెళ్ళాడు.
ఒక లింగం ప్రవేశిస్తుంది, పెద్ద లింగం. దాని అంతాన్ని కనుక్కొని విష్ణు భగవానుడు ఏమంటాడు, నేను పైన కనుక్కుంటా అంటాడు. బ్రహ్మ బ్రహ్మదేవుడు ఏమంటే నేను కింద కనుక్కుంటా.
బ్రహ్మ అంశరూపంలో పైకి వెళ్ళాడు.
అదే
విష్ణుమూర్తి ఎంత కిందకి వెళ్ళినా సరే దాని యొక్క మొదలేంటో కనుక్కోలేకపోయాడు. బ్రహ్మదేవుడు అంశరూపంలో పైకి వెళ్తుంటే పైనుంచి ఒక చిన్న మొగలి రేకు రాలి పడుతుంది కిందకి. అది అక్కడి నుంచి రావటం ఎన్నో యుగాలైంది. బ్రహ్మదేవుడు అడిగాడు, మొగలు రేఖ మొగలు రేఖ, నాకు విష్ణుమూర్తి తగాదా వచ్చింది, దీని మొదలు చివర చూడమన్నారు, ఇప్పుడు మన ఇద్దరం కిందకి వెళ్దాము. అడిగితే అవును బ్రహ్మదేవుడు ఈ లింగం పైభాగం చూశాడని నువ్వు చెప్పాలి అన్నాడు. ఆ రోజునే అబద్ధాల సాక్ష్యాలు కూడా ప్రారంభమైనాయి. సరే అని అందరూ కిందకు వచ్చారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి, స్వామి నేను మీ యొక్క అడుగు భాగం చూడలేకపోయాను, నన్ను క్షమించండి, మీరే నాకంటే గొప్ప. బ్రహ్మదేవుడు ఏమన్నా అంటే, పరమేశ్వర నీ పైభాగాన్ని నేను చూశాను, దానికి సాక్ష్యం ఇదిగో ఈ మొగలి రేకు అన్నాడు. దాంతో బ్రహ్మదేవుడి యొక్క పనికి మహేశ్వరుడు కోపం వచ్చింది.
ఒక తలకే పోతుంది, ఒక తలకే నరికేస్తారు.
అవురా, సమస్త సృష్టిని జరిపించే నీవే భవిష్యత్తులో ఎప్పుడో రాబోయేటువంటి కలియుగ ప్రభావం ఇప్పుడే నీలో ప్రవేశించి ఈ విధంగా అబద్ధం ఆడవచ్చా అని చెప్పి ఏం చేశాడంటే, మొగలి రేకు అబద్ధం చెప్పింది కాబట్టి ఈ రోజు నుంచి శివుడి పూజలో మొగలి రేకు లేదు, శాపం పెట్టేశాడు.
ఐదు తలలు ఒక తల నరికేస్తారు బ్రహ్మదేవుడు.
ఆవు వచ్చినట్టయితే ఆవును అడిగాడు, ఏమిటేనంటే ఇదో తలతో అవును చూశాడు అంది, తల ఊపింది. వెనకాల తోక ముడ్డితో ఏమైంది, వెనకాల భాగం పృష్ఠ భాగంతో నిజమే వాడు చూడలేదు అంది. కాబట్టే మనం ఆవుకి ఏం చేయాలి, ముందర వెనక భాగం నమస్కరించాలి, పృష్ఠ భాగం నమస్కరించాలి, పాలు ఉన్న చోట నమస్కరించాలి. ఆ తర్వాత ముందుకొచ్చి ఆవు ముఖానికి పసుపు కుంకుమ ఇవన్నీ రాసి పూజించాలి. ముందర మాత్రం వెనకాల భాగంలోనే పూజించాలి. వెనకాల కాళ్ళకి పూజన చేసిన తర్వాత ముందు కాళ్ళకి పూజ చేయాలి. ఈ రెండు కాళ్ళకి ఇవంతా అయిన తర్వాత అప్పుడు వీపు భాగాన్ని పూజించాలి. కారణం ఏంటంటే పరమేశ్వరుని యొక్క శాపం వల్ల. ఈ మొగలి రేఖ చాలా బాధపడిందంట, అయ్యో పొరపాటు పని చేశాను, ఏ నన్ను పరమేశ్వరుడు దగ్గర చేర్చుకోడా అని అనుకుంటుందట ఆ మొగలి రేకు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతున్న వేళ ఈ మొగలి రేకు మళ్ళీ వచ్చి పార్వతీ పక్కన నుంచుంది. అమ్మగారు అమ్మగారు, నేను ఒక చిన్న తప్పు చేశాను, ఈ రకంగా పరమేశ్వరుడు నాకు శాపం ఇచ్చాడు, ఏదో విధంగా నన్ను ఈ పూజలో భాగస్వామ్యం చెయ్యి అని పార్వతమ్మవారిని వేడుకుంది. సహజంగా ఆడవాళ్ళకి మనసు వెన్నలాగా ఉంటుంది కదా, కరిగిపోతుంది. అందులో పార్వతి అమ్మవారు ఈ జగత్తుకు తల్లి, జగజ్జనని, జగన్మాత. ఆవిడ ఏముందంటే, మా ఆయన యొక్క శాపాన్ని నేను మరల్చలేను, కానీ నాకు సంబంధించిన కళ్యాణాలు జరిగేటప్పుడు నాకు అలంకారం చేస్తారు భూలోకంలో ప్రజలందరూ జడకి. అలా జడకి అలంకారం చేసినప్పుడు నువ్వు నా జడలో స్థానం పొందుగాక అని వరం ప్రసాదించింది. అప్పటి నుంచి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో అమ్మవారికి కనుక పూల జడ కనుక వేసినట్లయితే ఆ పూల జడలో ఈ మొగలి రేకును చుట్టి అమ్మవారిని పెళ్లి కూతురుగా చేయటం అనేటువంటి ఒక సంప్రదాయం ఏర్పడింది. ఈ రకంగా కార్తీక మాసంలో వివిధ అంశాలన్నీ మనం అంతా పరిశీలించినట్లయితే హరిహరులకి చాలా ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసే స్నానం, చేసేటువంటి పూజ, చేసేటువంటి ఉపవాసం, చేసేటువంటి దానం, మీరందరూ వెలిగించేటువంటి దీపం, ఐదు కార్తీక మాసంలో మనం చేయాల్సిన పనులు. స్నానం చేయాలి తెల్లవారక ముందే, అవకాశం ఉంటే పూజ చేయాలి, పర్వదినాలలో ఉపవాసం ఉండాలి, సాయంకాలం పూట దీపం వెలిగించాలి, ఎవరికైనా మీ శక్తి ఉంటే దానం చేయాలి.
bhakti tv వాళ్ళు వాళ్ళకి అట్లనే ఉంటుంది.
మన పంచప్రాణాలకి ప్రతీకగా ఈ పంచరకాలైనటువంటి పనులు గనక ఎవరైతే చేస్తారో వాళ్ళకి స్వామివారి యొక్క దివ్యమైన అనుగ్రహం కలుగుతుంది.
చాలా అంటే చాలా.
శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో పద్యం చెప్తాడు.
రాలేడు ఆయన నరేంద్ర
మాటలు వెయ్యి నేటికి మందర భూధర మంధన క్రియాపాటవ ఘూర్ణమాన జలభార మహోదది కాలకూట సంఘాట కృపీట సంభవ వికట స్ఫుట విస్ఫులింగ విస్ఫోట పవిత్ర సద్భవన భూత భయావహు ఆశ్రయించేదని అన్నాడు. గొప్ప పద్యం. ఒక్క దిక్కు ఒకటి చెప్పాడు.
కొట్టి చూడాలి ఆయన గురించి.
బ్రహ్మాండంగా క్షీరసాగరం మదించేటప్పుడు పుట్టేటువంటి కాలకూట విషయాన్ని తన గొంతులో నింపుకుని ప్రజలందరికీ అమృతాన్ని ప్రసాదిస్తున్నటువంటి పరమేశ్వరుడు గురించి ఎన్ని మాటలు చెప్పినా అది తక్కువే కదా. కాబట్టి అటువంటి అమృతతుల్యుడైనటువంటి పరమేశ్వరుడు మనం వెలిగించే దీపం శివుడికి ప్రీతికరమైన దాని పేరు దామోదర దీపం. అటువంటి దామోదర దీపాన్ని మీరంతా వెలిగించబోతూ ఉన్నారు. ఇటువంటి మహోన్నతమైన బృహత్తరమైన కార్యక్రమాన్ని అనేక వ్యయ ప్రయాసలు కోర్చి మీ ఆనందం కోసం, హైందవ ధర్మం కోసం, దేశం కోసం, మన కోసం సమర్పిస్తున్నటువంటి నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకు, అదేవిధంగా అవిశ్రాంతంగా కృషి చేస్తున్నటువంటి సిబ్బందికి, అన్నిటికీ మించి మీరందరూ నాలుగైదు గంటలు ఓపిక దగ్గర కూర్చుంటున్నారు. శారీరక శ్రమ, కళ్ళతో ఇన్ని అద్భుతమైన దృశ్యాలు చూస్తున్నారు, చెవులతో అనేక వింటున్నారు, మానసికంగా భావిస్తున్నారు, నోరారా కీర్తిస్తున్నారు. కాబట్టి అక్కడ ఉన్న స్నానము, దానము, అర్చనము, దీపము ఎట్లయితే ఉన్నాయో ఇక్కడ కూడా మీరు ఈ నాలుగైదు గంటలు కూర్చోవటము, వింటము, చూడటము, చక్కగా స్వామివారి గురించి మాట్లాడటము, భజన చేయటం అనేటువంటి గొప్ప కార్యక్రమాలు చేసి ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఇదే విధంగా నిరంతరం పొందాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
విన్నారు కదండి, ఈ విధంగా ప్రవచనం చెప్పారండి అక్కడ కోటి దీపోత్సవంలో. అదేవిధంగా నేను ఒకటి అబ్జర్వ్ చేశానండి అక్కడ. అక్కడ ప్రతీదీ డీటెయిలింగ్ అండి. ఏ రోజు తగ్గట్టుగా ఆ రోజు అక్కడ పెట్టే పుష్పాలు, ఫ్లవర్స్ కూడా, పూలు కూడా ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ ఫ్లవర్స్ పెడతారండి. మీరు చూశారు కదండి ముందర ఆ వినాయకుడికి, ఆ వినాయకుడికి ఆ ఫ్లవర్స్తో ఎంత బాగా చేశారండి. అంత డెకరేషన్ చాలా బాగుంది. అదేవిధంగా పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఆ చంద్రుడు అనేవాడు కూడా పూర్ణబింబం అంటే ఫుల్ మూన్ ఉంటుంది కదండి, అక్కడ నుంచి అమావాస్య దగ్గర కొద్ది చిన్నగా తగ్గుతూ వస్తుంది కదండి ఆ వైట్ కలర్ అనేది. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్ అండి, ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఉంది అక్కడ. అదేవిధంగా అండి నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిది బర్త్డే అంటండి, జన్మదినం కాబట్టి ఆయన కూడా అక్కడికి వచ్చారండి గెస్ట్గా. ఆయన కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారండి. రేవంత్ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళ సతీమణి గీత గారు కూడా వచ్చారండి అక్కడికి. వాళ్ళు ఆ దేవునికి పట్టు వస్త్రాలు సమర్పించారండి. వాళ్ళు కూడా అక్కడ ఉన్న శివలింగానికి అభిషేకం చేశారు. ఇంకోటి ఏంటి అండి అంటే అక్కడ శివలింగానికి భస్మంతో అభిషేకం చేశారండి. అది అన్ని చోట్ల చేయరంటండి, అది ఇక్కడ చేశారు నిన్న. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, నిన్న సంకష్టాల చతుర్థి కాబట్టి గణపతికి కోటి గరికతో ఆయనని పూజ చేశారని పూజ చేశారండి, అర్చించారు. ఇంకొకటి ఏంటి అని అంటే అక్కడ శ్రీ వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి వారికి కళ్యాణం చేశారండి. అది కూడా ఎంత చూడముచ్చటగా ఉందంటే చాలా బాగుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కళ్యాణం అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఇంకో కొన్ని ఈవెంట్స్ చేశారండి. మేమైతే దీపాలు వెలిగించిన తర్వాత వచ్చేసామండి. ఇంకా ఇంకా ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ అయ్యామండి ఇంటికి. మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ దాటిందండి. ఆ టైంలో అసెంబ్లీ ఉందండి. ఎంత బాగుందంటే ఆ లైటింగ్తో ఆ ట్యాంక్ బండ్ నుంచి అదంతా వస్తుంటే చూడడానికి చాలా బాగుందండి. ఓకే అండి, ఇదండి ఇవాళ video. Thank you so much అండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.